నమస్తే అండి. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే వివరాల్లోనికి వెళితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల రారు అని తెలిసి టీటీడీ బోర్డు ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ వివాదం తెరపైకి తీసుకొచ్చింది. ఆయన ఎప్పుడైతే తిరుమల వెళ్ళి దర్శించుకోవాలి అనుకున్నారో ఆ తరుణంలో డిక్లరేషన్ని తెర మీదకి తీసుకొచ్చింది. అయితే తిరుమల లడ్డూ వివాదము కాస్త చల్లారినట్లయింది. ఎప్పుడైతే ఆయన రారన్నారో, రారని తెలిసిందో చల్లారినట్లయింది. అయితే అధికారంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం జగన్ డిక్లరేషన్ అంశంపైన పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించారు. ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకన్న స్వామి లడ్డు ప్రసాదం వినియోగించేటటువంటి లడ్డు ప్రసాదంలో లడ్డూలు నెయ్యికి బదులు జంతు కొవ్వు, చేప నూనెతో కల్తీ చేశారన్నటువంటి వ్యాఖ్యలు చేశారు మన స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ వ్యాఖ్యలు దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందువులు అనేక కోట్ల మంది శ్రీవారి భక్తుల హృదయాలను కలచివేసింది. అలాగే జనంలోనికి బలంగా వెళ్ళినటువంటి విషయం. అయితే దీని సందర్భంలో ఈ వ్యాఖ్యలను తిప్పికొట్టాలి, ఆయన చెప్పేవి అబద్ధాలు అని అనే ప్రయత్నంలో తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని నిర్ణయించుకున్నారు, సిద్ధం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇది కార్యరూపం దాల్చలేకపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారు చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తంగా, అంటే ఆయన ఇది జరగనిది జరిగినట్లుగా లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, అది ప్రజలు తినేశారు, భక్తులు తినేశారు అని చెప్పి వాళ్ళ బాధలకు గురి చేసినటువంటి, మనోవేదనకు గురి చేసినటువంటి చంద్రబాబు నాయుడు అబద్ధాలు, తప్పులతో రాజకీయ లబ్ధి కోసం ఇలా చేస్తున్నాడు. ఆయన పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకునే నిమిత్తము రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాడు ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాలలో పూజలు చేసి ప్రాయశ్చిత్త పూజలు చేయాలని అలాగే పార్టీ శ్రేణులకు ఆదేశించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆయన కూడా శుక్రవారం సాయంత్రం అక్కడ తిరుమలలో వెళ్ళి అక్కడ ఆ రాత్రి బస చేసి ఉదయం శనివారం ఉదయం 10:30 గంటలకు స్వామివారిని దర్శించుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే ఈ సందర్భంలో స్వయంగా వెళ్ళాలని ఆయన నిర్ణయించుకుంటే అదే సందర్భంలో డిక్లరేషన్ కావాలి అన్నటువంటి వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు కూటమి నాయకులు. బీజేపీకి చెందినటువంటి బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు దగ్గుబాటి, అలాగే ఎమ్మెల్యే సుజనా చౌదరి, సీనియర్ నాయకుడు భానుప్రకాష్, ఇట్లాంటి వాళ్ళు కొందరు కూటమి నాయకులు, జనసేన, టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఫ్లెక్సీలు పెట్టడం, అలాగే రావడానికి వీల్లేదు, డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్ ఇచ్చి ఆ కౌంటర్లో ఆ డిక్లరేషన్ ఫారాన్ని నింపాలి, వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి, హైందవేతరులకు అన్యమతస్తులు వచ్చి దర్శనం చేసుకోవాలంటే వాళ్ళకి నమ్మకం ఉందా లేదా నమ్మకం ఉంటే రావాలి అన్నటువంటి విధంగా ఆ డిక్లరేషన్ ఇచ్చేసి అప్పుడు దర్శించుకోవాలి అన్నటువంటి విధంగా వీళ్ళు చెప్పారు. అయితే ఇట్లాగా దాని పేరున హైందవేతరులు వస్తే డిక్లరేషన్ ఇవ్వాలి అన్నటువంటి విధంగా ఫ్లెక్సీలు వెలియడం, అక్కడ తిరుమల దేవస్థానం దగ్గరలో ఆ కొండ మీద ఆ పక్కన కిందన ఇట్లా ఫ్లెక్సీలు వెలవేయడం. అలాగే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రారు అనేటటువంటి విషయం తెలిసిందో వెంటనే ఆ ఫ్లెక్సీలను తీసేశారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఏం చేస్తుందో, ఒక జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా ఆపటం కోసం ఇట్లాంటివన్నీ తెరపైకి తీసుకొచ్చారు. ఈ తెరపైకి తీసుకొచ్చినటువంటి విషయాన్ని వీళ్ళు ఆయన ఎప్పుడైతే రానన్నారో వెంటనే దాని సందర్భంలో ఇవన్నీ ఈ ఫ్లెక్సీలు ఇట్లాంటి వెలిసినటువంటి వాటిని అన్నీ కూడా తీసేసేయడం జరిగింది అని వైసీపీ నాయకులు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎలాగైనా దీన్ని సాధించాలి అనేటటువంటి విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.